కుట్టి అయితే విశాల్తో కలిసి ఇలా అంటూ ఉంటుంది. విశాల్ గారు, మీతో ఇలా మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకైతే మాత్రం తెలియదు. కానీ నేనైతే మాత్రం నా మనసులో ఉన్న మాటను చెప్పేస్తున్నాను, వినండి. నేను ఇన్నాళ్ళు నన్ను మా అమ్మ నాయన ఎన్నాళ్ళు పెంచి పోషించారు. ఎందుకంటే మాకు ఒక పూట మా నాన్న కూలి పనికి వెళ్ళకపోతే మా ఇంట్లో గడవదు. అలాంటిది ఆ కూలి పని చేసుకొని మా నాయన నన్ను ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. అలాంటి వాళ్ళని నేను ఎలా చూసుకోవాలి చెప్పండి. నేను లాయర్ అయ్యి మంచి పొజిషన్లో ఉండి మా అమ్మ నాయనలను బాగా చూసుకోవాలని నేనైతే అనుకున్నాను. నాకు కానీ పెళ్ళి అయిపోతే నేను ఎలా లాయర్ అయ్యి వాళ్ళని చూసుకోగలను? నా జీవితమే మారిపోతుంది. అందుకే నేను లాయర్ అయ్యి మంచి పొజిషన్లో ఉండి మా అమ్మ నాన్నల్ని నా చేతుల మీదుగా పెంచేంత వరకు నేనైతే మాత్రం పెళ్ళి చేసుకోవాలనే అనుకోవటం లేదు. నాకైతే పెళ్ళే ఇష్టం లేదు అని చెప్పి కుట్టి విశాల్తో అంటూ ఉంటుంది. అది విని విశాల్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఏంటి ఆనంది ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కుట్టి అయితే ఇలా అంటూ ఉంటుంది. అవును విశాల్ గారు, నేను మాట్లాడిన మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, బాధ పెట్టవచ్చు. కానీ నాకైతే మాత్రం పెళ్ళి చేసుకునే ఉద్దేశమే లేదు అని చెప్పి విశాల్తో చెప్పేస్తుంది. అది విని విశాల్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే అలా ఉండిపోతాడు. Thanks for watching friends. Please subscribe our channel.